ఐదేండ్లు పరిపాలన చేసిన దానికి మా పోతుల పుణ్య నియోజర్గం ప్రజలందరూ కూడా నేను ఒక ట్యాంక్ చెప్తున్నాను ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు మండలంలో పెరిగి పోతుల పొన్న నియోజర్గంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి కార్యక్రమం చేసి మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేసినాను కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమీ నాకు తెలియదు కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తూ అని చెప్తున్నారు మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేస్తున్నారు వాళ్ళ మా తప్పు ఏం చేసినాము అట్లీస్ట్ ఐదేళ్ళుగా మీరు ఒక్కసారైనా మనం పిలిపించి ఒక వన్ ఇయర్కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు మీరు ఇది చేసింది ఇది తప్పు ప్రజలతో మీరు కరెక్ట్ లేదా లేదు నువ్వు చేసింది కరెక్టా నా ఒక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా అని కూడా ఉండొచ్చు ఐదేళ్ళుగా గడప గడప తిరగమన్నారు ఐదేళ్ళు గడప తిరిగినాను సీఎం గారు అనౌన్స్మెంట్ చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను చేశాను అనమాట మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను గడపడ చేసాను చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్నీ పూర్తి చేసిన అన్నమాట వచ్చేసి సేమ్ గారేమో మీరు గడప గడవ చేయండి నేను చూసుకుంటా అన్నాను ఈరోజు చూస్తేమో మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాగాలేదు అంటారు ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది ఇది కూడా మాకు అర్థం చేస్తుంది అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించండి వచ్చేసి అంటే ఈరోజు పొద్దున పట్టి దళితులు ఎక్కువ ఓటు శాతం ఎక్కువ ఉండదు చూసి దాదాపు ఎనభై వేల ఓట్లు దళితులు ఉండవచ్చు బీసులు అరవై వేల ఓట్లు ఉండొచ్చు ఇప్పుడు ఈరోజు మీరు సరివే బాగలేదు మీకు వ్యతిరేక ఉన్నది వ్యతిరేక ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి పిలిచి మాట్లాడండి వ్యక్తిగతం ఏముండదు ఎమ్మెల్యేకి మీకేనా అయిందనేది చాలా మంది నాయకులు ఉన్నారు మా కోసం కష్టపడ్డారు ఉన్నారు మాతో ఐదు ఏళ్ళుగా కాలంతో పాటు మేము నడిచినాం వచ్చేసి నాతో నాకు ఉండే నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు కానీ ఈరోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాగాలేదు అంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినారు ఐబ్యాక్ సర్వే అంటే కరెక్టా ఏ రోజుల్లో ఐబై సర్వే అనేది మీరు ఆలోచించు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐబ్యాక్ చేస్తారు ఎంతవరకు ఎవరు రాస్తారు ఎవరు తల్రత్త మార్చేస్తారు అంటే లాస్ట్ ఎలక్షన్కి ఐబ్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా మీరు మా మాకు నమ్మకం పెట్టి మా మీద మీరు సీట్ ఇచ్చినారు ముప్పై వేల ఓట్లు నేను వచ్చేస్తాను ఈ రోజుకి ముప్పై వేలు గెలిచింది రోజు ఎంతో రావచ్చు సగం వస్తుంది లేదా ఇంకొకటి ఎక్కువ రావచ్చు నేను చేసిన కష్టం నాకు వచ్చేసి అన్నీ వదులుకొని నా బిజినెస్ ఫ్యామిలీ అంతా వదులుకొని నా నా ప్రజలే నాకు పార్టీ నాకు అని ఉన్నాను కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు దీనికి పరిష్కారం అనేది సీఎం గారు మీరు అండర్ పాస్ చెప్పాలొచ్చు ఎందుకంటే ఈ రోజులు మనకు దళితులు అందరూ న్యాయం జరగలేదు అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతున్నారు చూస్తుంది దళితులు చేసిన కర్మ మేమే పాపం చేసాం ఏం మేము పాపం చెప్పాలని చెప్పాలొచ్చేస్తాం నేను దళితుకు పుట్టుకు వేస్తాం మేము ఈరోజు మీరు అంటూ ఉన్నారు దళితులు ఎస్సీలు ఓసీలు మాకు ఎస్సీలు బీసీలు మైనారిటీ అంటారు కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు మీరు కొంచెం దయచేసి మీరు పరిష్కరించండి మా యొక్క నియోజకవర్గంలో ప్రజలతో మీరే నిర్ణయం తీసుకోండి అందరూ లీడర్లు క్యాడర్లు ఉన్నారు పిలిపించుకోండి మాట్లాడండి న్యాయం జరిగేసి అది లేకుండా సర్వే లేదు సర్వే బాగాలేదు అంటే ఏ సర్వే బాగాలేదు వచ్చేసి ప్రాక్టికల్గా వచ్చి మీరు చూస్తే మీకు తెలుస్తుంది అది లేకుండా సర్వే బాగాలేదు మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు అది ఐదేళ్ళు మేము కష్టపడింది దేనికి ఏం ఫలితం వచ్చింది మమ్మల్ని ఇంత కష్టపడి ఐదేళ్ళకి అన్నీ మీరు ఐదేళ్ళు కష్టపడి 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 మీరు చెప్పింది మేము చేసినాం మేము చేసింది ఏం లేదు కదా మేము చేయాలంటే కూడా మాకు పైన అధికారులు ఉన్నారు పైన మంత్రులు ఉన్నారు వాళ్ళని అడిగి మేము చేసినాం కానీ మేము ఓన్ ఏం చేసింది ఏం లేదు చేస్తాం చేయాలంటే కూడా మాకు ఇక్కడ మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు వాళ్ళని అడిగి చేస్తున్నాం అడగకుండా ఏం చేయలేం కదా మాకు ఏమైనా పౌరు ఇచ్చేస్తున్నదా మేము చేయాలంటే మీరు ఇస్తేగా మేము చేస్తాం అవుతుంది మాకు ఇవ్వకుండా మేము చేయండి చేయండి ఏం చేసేది వచ్చేసి ఎవరితో మేము మాట్లాడాలా ఎవరితో చెప్పుకోవాలా అంటే దళితుగా మేము పుట్టింది వేస్ట్ అనుకున్నాను అంటే మేము రోజు ఇన్ని కష్టపడి చేసుకొచ్చేదంటే అంటే ఎవరికి వచ్చేస్తాం ఆ రోజుల్లో మేము పుట్టింది కాంగ్రెస్లో పుట్టినాం ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం అంటే మాకు ప్రాణం ఆ రోజు నుంచి గారితో ఎలా ఉన్నాము ఎలా బతుకున్నాము అన్నది మాకు తెలుసు వచ్చేసి ఈరోజు మిమ్మల్ని చూసి మేము వచ్చినాం మీరు చేసిన న్యాయమా ఒకసారి మీరు ఆలోచించండి చేస్తారు సీఎం గారికి నేను చెప్పేది ఏమంటే దళితులకి మోసం చేయొద్దని దళితులకి న్యాయం చేయండి వచ్చేసి మిమ్మల్ని నమ్ముకున్నాము మన పార్టీ అనేది మాకు గుర్తించుతున్నారు వచ్చేసి మా పార్టీ అనేది మేము ప్రాణమిస్తున్నాము గతంలో నాకు ఎలక్షన్ప్పుడు నేను నన్ను కొట్టేస్తే చచ్చి బతికినాను వన్ మంత్గా ఉన్నాను వచ్చేసి మీరు ఇది కూడా మీరు చూడలేదంటే ఎలా చూస్తారు వచ్చేసి ఎవరి కోసం నేను నిలుస్తున్నాను వచ్చేసి పార్టీ కోసం పార్టీ బాగుండాల పార్టీ కోసం కష్టపడుతున్నాను అనమాట వచ్చేసి అన్ని విధాలుగా నేను పార్టీ కోసం రాన చేస్తాను ఇటువంటి ఒక నిర్ణయం తీసుకునేది మీరే ఆలోచించండి మేము ప్రారంభమవుతే వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం మేము మోసం చేసేది మాత్రం లేదు తప్పనిసరి మీకోసం ఉంటాము మీకోసం ప్రారంభిస్తాము మీకోసమే మేము బ్రదతాము కూడా